హలో అండి, నమస్తే. చూడండి, వెస్టీజ్ అనే అవకాశం ద్వారా ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, అలాగే ఇక్కడ ఏముంటాయి, సో నేను ఒక వీడియో రూపంలో చేయాలనుకుంటున్నాను. చూడండి, నేను ఈ మంత్ కొన్న గ్రాసరీస్ ఇది వెస్టీజ్లో కొన్నాయి. నేను బయట కొనకుండా వెస్టీజ్లో కొనడం వల్ల నాకేం లాభం జరిగిందో నేను ఒక వీడియో రూపంలో మీకు చూపెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నేను గత 8 నెలలు అవుతుంది నేను వచ్చి. సో ఫస్ట్ మంత్ చెక్ వచ్చేసి 269 రూపాయలు. లాస్ట్ మంత్ చెక్ వచ్చేసి 17,944 రూపాయలు. ఇది నేను పార్ట్ టైంగా చేస్తున్నాను. నాకు టైం దొరికినప్పుడు 1 అవర్ 2 అవర్స్ అట్లా టైం దొరికినప్పుడు నేను చేసుకుంటున్న ఒక బిజినెస్ ఆపర్చునిటీ. సో ఈ ఆపర్చునిటీ నేను ఎందుకు తీసుకున్నానంటే, నా దగ్గరికి ఒక పర్సన్ వచ్చి నాకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. జీరో ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్, దీంట్లో మనం వాడుకునే వస్తువులే ఉంటాయి. ఈ వస్తువులు వాడుకుంటే మంచి హెల్త్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుందని వస్తువులు నాకు డెమో రూపంలో చూపెట్టడం జరిగింది. సో చూపెట్టినాక దీనికి ఒక ప్రోగ్రెస్ ఉంటుంది, మీకు ఒక దీంట్లో చిన్న వర్క్ ఉంటుంది, ఆ వర్క్ చేసుకుంటూ పోవాలి మీకు డబ్బులు రావాలంటే. సో ఫస్ట్ మీరు వస్తువులు వాడండి అని చెప్పాడు. సో వాడినాక క్వాలిటీ బాగున్నాయి. సో ఈ క్వాలిటీని నేను చెప్పుకుంటూ నాకు తెలిసిన వాళ్ళకి చెప్పుకుంటూ వెళ్ళాను. అలా చెప్పడం ద్వారా నేను లాస్ట్ మంత్ తీసుకున్న డబ్బులు వచ్చేసి 17,944 రూపాయలు. సో ఇక్కడ నేను ఏం చేయలేదు, ఇక్కడ జస్ట్ నేను యూజ్ చేశాను, షేర్ చేశాను, ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడి తీసుకొని. సో ఇక్కడ బయట కొన్న వస్తువులకు ఇక్కడ కంపారిజన్ ఏంటంటే, బయట కొన్న వస్తువులకు ఏముంటుందంటే ఒక రిటైల్ షాప్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది, డిస్ట్రిబ్యూటర్ ఉంటుంది, C&F ఉంటుంది. మళ్ళా ఒక వస్తువు యాడ్ రూపంలో రావడానికి సెలబ్రిటీస్ వచ్చి చేస్తారు కదా, వాళ్ళు అలా దీనికి ఒక అదంతా ఉంటుందండి ప్రాసెస్. వీళ్ళందరినీ మీడియేటర్స్ అంటారు. వీళ్లకు కొన్ని కోట్ల రూపాయలు పోతాయి. అదెవరు ఒక మన కస్టమర్ రూపంలో కస్టమరే కట్టాలి. ఎగ్జాంపుల్, ఒక 100 రూపాయలు మనకి ఎంఆర్పి ఉంటే అది కంపెనీలో తయారవడానికి 40 రూపాయలు పడుతుంది. సో అది కస్టమర్కి వచ్చే వరకు 100 రూపాయలు అయింది, మధ్యలో ఎంత 60 రూపాయలు ఉన్నాయి. ఈ 60 రూపాయలే ఇలా మన రీటైల్ షాప్ నుంచి డిస్ట్రిబ్యూటర్ యాడ్స్ వరకు వీళ్ళందరికీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇది ట్రెడిషనల్ మార్కెట్. సో ఇక్కడ వెస్టీజ్ ఏంటంటే ఇది ఒక డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్, కంపెనీ నుంచి కన్జ్యూమర్కే ఉంటుంది. ఇక్కడ మధ్యవర్తులు ఎవడుండరు. సో ఈ మధ్యవర్తులు ఇచ్చే పైసలు అక్కడ ఇక్కడ మనకిస్తుంది కంపెనీ. ఇక్కడ ఏం లేదు, ఒక నోటి మాట మీద నడుస్తుంది. నేను ఇది యూజ్ చేసి ఇది నేను వాడుతున్నాను ఒక వస్తువు, ఒకసారి మీరు వాడి చూడండి సింపుల్గా అనే ఒక క్వాలిటీని ఒక నోటి మాట ద్వారా మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. యాడ్ రూపం మనమే యాడ్ ఇక్కడ. సో ఇక్కడ వాడి చెప్తారు. సో అక్కడ సెలబ్రిటీస్ వాడతారో వాడో తెలియదు, కానీ మనం ఇక్కడ వాడి చెప్తాం. ఏ వస్తువులైనా ఇక్కడ ఏ వస్తువులు ఉంటాయంటే మనకు ఇంట్లో వాడుకునే వస్తువులు ఉంటాయి. చూడండి, ఇలా మన ఫ్లోర్ క్లీనర్ కానీ, మన బట్టలు మన గిన్నెలు వాష్ చేసుకునేది కానీ, బట్టలు వాష్ చేసుకునేది, అక్కడ టాయిలెట్ క్లీనరు, ఇట్లా ఆయిల్, రైస్ బ్రౌన్ ఆయిల్ అయింది, ఇది చాలా బాగుంటుంది. ఇలా మనకు హెయిర్ ఆయిల్, ఓకే, షాంపూస్ ఇలా అలానే ఉంటాయి. దీని కాకుండా హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి ఇలాగా, ఓకేనా. ఇలా మనం పేస్ట్లు కానీ అవన్నీ ఉంటాయి. సో ఇది కాకుండా వ్యవసాయానికి సంబంధించిన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి, కాస్మెటిక్స్, బ్యూటీకి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇలా 450 రకాల ప్రొడక్ట్స్ ఉండడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మనం తీసుకుంటాం, ఎక్కడ కూడా డబ్బులు పే చేయం మనం. మనకు కావాల్సిన వస్తువులు ఏం కావాలో అవే కొంటాం. ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడి తీసుకుని, ఐడి తీసుకోవడం వల్ల మనకు 9 రకాల బెనిఫిట్స్ ఉంటాయి. సో ఆ 9 రకాల బెనిఫిట్స్లోనే వచ్చిందే నేను ఇప్పుడు తీసుకునేది 3 రకాల ఆదాయాలు. So already travel fund achieve అవ్వడం జరిగింది. దీని ద్వారా మనం ఇంటర్నేషనల్ ట్రిప్స్కి వెళ్ళొచ్చు. అలాగే కార్ ఫండ్, హౌస్ ఫండ్ ఉంటుంది. సో మనకు ఇక్కడ నెలకు 1,00,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే చూడండి, మనకు ఏదైతే డ్రీమ్స్ ఉన్నా డ్రీమ్ కోసం కష్టపడడం జరుగుతుంది ఇక్కడ. సో ఇవి ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయి దీని గురించి. ఇది మనం పార్ట్ టైంగా చేసుకోవచ్చు, మన జాబ్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇలా చాలామంది వర్క్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్, ప్రైవేటు, ఏజ్తో సంబంధం లేకుండా, స్టడీతో సంబంధం లేకుండా చేయడం జరుగుతుంది. ఒక గొప్ప ఆపర్చునిటీ ఉంది. ఇది కనుక మీకు కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, తప్పకుండా సహాయం చేయగలుగుతాము. దీని గురించి పూర్తి వివరాలు అందజేస్తాము. ఎక్కడ డబ్బులు పెట్టలేదు, జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్. సో ఎవరికైనా బిజినెస్ చేయాలనుకుంటే వండర్ఫుల్ ఆపర్చునిటీ. మీరు దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది. Okay, thank you so much. ఈ వీడియో ఎవరైతే షేర్ చేస్తున్నారో వారికి కాల్ చేసుకోండి, మాట్లాడండి వారితోటి. మీకు కింద కనిపిస్తున్న నంబర్ కాల్ చేయండి, పూర్తి వివరాలు అందిస్తాను. Okay, thank you so much అండి.